నమస్తే.
కార్మికుల ఐక్యత, T V S J A C, conversion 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 T V S J A C, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
చేయాలి చేయాలి. జిందాబాద్ టీవీఏసీ జేఏసీ, జిందాబాద్ టీవీఏసీ జేఏసీ. కన్వర్షన్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కన్వర్షన్ చేయాలి. ఇరవై వేల జిందాబాద్ టీవీఏసీ జేఏసీ. పరిష్కరించాలి మా న్యాయమైన డిమాండ్లను వెంటనే, పరిష్కరించాలి మా న్యాయమైన డిమాండ్లను వెంటనే. జిందాబాద్. చేయాలి కన్వర్షన్ వెంటనే, చేయాలి కన్వర్షన్ వెంటనే, చేయాలి కన్వర్షన్ వెంటనే. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, స్పందించాలి మేనేజ్మెంట్ వెంటనే.
మన తెలంగాణ విద్యుత్ సంస్థలో ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. ఈ ఆర్టిజన్ కార్మికులందరినీ కూడా కన్వర్షన్ చేయాలనేది మా ఏకైక డిమాండ్తో నేను మొన్నటి నుంచి ఒక ఐదు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాము. పోయిన ప్రభుత్వం మీ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తున్నామని చెప్పి చెప్పి మోడల్ స్టాండింగ్ ఆర్డర్ని ఒక దాన్ని తీసుకొచ్చి ఆ రకంగా ఇరవై వేల మందిని మోసం చేసింది. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు పాదయాత్రలు చేస్తున్నప్పుడు గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, రెగ్యులర్ చేస్తామని చెప్పేసి ఆర్టిజన్ అనే పదాన్ని తీసుకొచ్చింది. కాబట్టి మీ ప్రభుత్వం అయినా మాకు రెగ్యులర్ చేసే అవకాశం, అంటే కన్వర్షన్ చేసే అవకాశం ఇవ్వండి అని అంటే చాలా క్లియర్గా చెప్పారు భట్టి విక్రమార్క గారు పాదయాత్రలు ఉన్నప్పుడు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా డిపార్ట్మెంట్లో తీసుకుంటాము, ఖచ్చితంగా మీరు శాశ్వత ఉద్యోగులతో పాటు మీరు కూడా సమంగా ఉంటారని చెప్పి ఆ రోజున పాదయాత్రలు అప్పుడు చెప్పారు. మన ప్రభుత్వం వచ్చి సుమారుగా పదమూడు నెలలు అయింది. ఇంతవరకు మా సమస్య మీద చర్చించినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు వరకు భట్టి విక్రమార్క గారిని మూడు సార్లు కలిసాము జేఏసీగా, గతంలో రేవంత్ రెడ్డి గారిని కలిసాము, ట్రాన్స్కో జెన్కో యాజమాన్యాలను కలిసాము. ఆ రకంగా ఇంతవరకు కూడా మా యొక్క ఫైల్ మీద కానీ మమ్మల్ని జేఏసీకి చర్చలు పిలిచి కానీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమనే మేము ఈ నెల ఫిబ్రవరి ఇరవయో తారీఖున చలో విద్యుత్ సౌధ కార్యక్రమం పెట్టాము. ఈ విద్యుత్ సౌధ కార్యక్రమానికి సుమారుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై వేల మంది కార్మికులు తమ తమ డ్యూటీలను వదులుకుని, సబ్ స్టేషన్ వదులుకుని బయటికి రాబోతా ఉన్నారు. అవసరమైతే ఆ సమస్య అప్పుడు కూడా సమస్య పరిష్కారం కాకపోతే కుటుంబ సభ్యులతో కూడా నిరసన కార్యక్రమాలు చేస్తాము. వచ్చే సమ్మర్లో ఖచ్చితంగా సమ్మెలోకి వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. యాభై రెండు వేల మంది ఉద్యోగులు ఉంటే దాంట్లో పదహారు వేల మంది ఇంజనీర్లు ఉంటే మిగిలినటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్స్ ఉన్నారు. ఈ ఆర్టిజన్స్ అత్యంత కీలకమైనటువంటి ప్రదేశాల్లో ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సబ్ స్టేషన్స్ కానీ, కింద ఉన్నటువంటి సబ్ స్టేషన్స్ కానీ మొత్తం అన్ని చోట్ల కూడా వీళ్ళే కీలకమైనటువంటి ప్లేస్లో ఉన్నారు. వీళ్ళ సబ్ స్టేషన్ వదిలి బయటకు వస్తే ఈ రాష్ట్రం అంధకారం అవ్వడం తప్ప వేరే మార్గం లేదు. ఆ పరిస్థితికి రాకుండా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుని మాది కన్వర్షన్ ఇవ్వాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ కన్వర్షన్ చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు, డిపార్ట్మెంట్ మీద ఆర్థిక భారం పడదు. కాబట్టి ఇట్లాంటి కన్వర్షన్ కావాలని మేము కూడా అడుగుతున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం మా డిమాండ్ని పరిష్కారం చేయాలని ఆశిస్తా ఉన్నాం.
రైట్.